ఇలానే ఉంటాం కానీ కోమా అనుకోదు ఇలా.
పైగా అవి నీకు వెళ్ళుకున్నాను
ఇంకా క్యాంపా.
క్యాంపా పది రూపాయలు.
Hello guys, welcome back to Malli Rocks. ఈరోజు అయితే మనం షటర్ అయితే రిపేర్ చేస్తున్నాం, చూసేయండి. గాయస్ మొత్తం పిచ్చోని తిరిగి ఎత్తుండు. గైస్ ఈరోజు అయితే మొత్తం అయితే మండికి పోతున్నాం అనుకో, మండికి పోతున్నా. మొన్న నిన్నైతే వీడియో పెట్టేసిన, మళ్ళీ తీసేసిన. ఇప్పుడైతే మండికి పోతున్నా, వీడియో అయితే పెడతా చూడండి. కూలర్ రిపేర్ చేస్తాను అనుకో మావాడు. రేపు కొంచెం దిల్లనే ఉంటాం కానీ కోమా అనుకో దిల్లా. ఏ రిపేర్, అరే మా ఇంట్లో కొన్ని రిపేర్లు ఉండే అత్తావారా?
మొత్తం రిపేర్.
ఎంత తీసుకుంటావురా గంటకి?
అయ్యా దెంగుతాడు, నాకు చెప్పకుండా తీసిందని.
మొత్తానికైతే చల్లగా వస్తుంది.
ఏంటి మధ్యలో ఉన్నాయి కానీ ఏలు పెడితే మస్తుంది. జరుగు దుమ్మురా జలుబు అవుతుంది. ఏలు పెడితే ఏంటంటే గిట్లా. ఆగు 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 జర్రా నేను గుద్దానా.
చెర్రీ ఏం చేస్తున్నారు అది ఇలా? గాయస్ ఇప్పుడైతే మేము ఇటు వరకు వస్తున్నాం. వీడియో పెట్టేస్తా, నిన్న పెట్టిన వీడియో అయితే తీసేసిన, మళ్ళీ ఇప్పుడు పెడతా.
కసుకోడియా.
ఇప్పుడైతే వీడియో పెడతా చూడండి. Eat more state. Guys dress ఏం చేంజ్ అయింది అనుకుంటారా? గ్రీస్ అయితే అంటింది అనమాట, అందుకే షర్ట్ అయితే చేంజ్ చేసిన. ఇప్పుడైతే ఈట్ మోర్కి వద్దాం చూడండి. చెర్రీ అరే ఈయన దింపుదాం పట్టురా, పట్టున్నాడు. గైస్ ఇప్పుడైతే ఈట్ మోర్కి అయితే పోతున్నాం. ఈట్ మోర్ ఈట్ మోర్ చలో. షర్ట్ చేంజ్ ఎందుకైందంటే గ్రీస్ అయితే అంటింది. ఈ వీడే మొత్తం చేసింది, కెమెరా మ్యాన్ ఈడే. చెర్రీ అరే చెర్రీ చప్పలు కొడుతు,
हमारा मोरी देखो भाई देखो,
చెర్రీ చప్పలు కొడుతుండే. ఎందుకు కొడుతున్నారు ఆ చప్పలు? బస్ స్టాండ్లో కొట్టుపో.
దెబ్బ ఆగింది ఇక్కడ అందుకే. బస్ స్టాండ్ అంటే
నీ మూడు నీ మూడు వస్తున్నావు.
నమస్తే హీరో హీరో హీరో. అరే మా అన్న వస్తలే, మా తాత వస్తలేడేంద్ర ఇంకా.
గైస్ రోడ్డు మీద పోయేటోళ్ళు అందరినీ మా తాత మా అన్న అంటాడు. ఎవళ్ళ
అంకుల్ నమస్తే నమస్తే నమస్తే.
ఎవరైనా కార్లో పోతున్నా అనుకో మా తాత పోతున్నాను అంటాడు.
ఆ కార్ మనదే, కార్ మనదే. అయ్యో అయ్యో అంకుల్ నమస్తే.
గెలుకోవద్దురా రోడ్ల మీద.
అవుగా ట్రాక్టర్ వస్తుంది బా, దాంట్లో పెద్ద ట్రాక్టర్ వస్తుంది. పైగా అవి నీకు వెళ్ళుకున్నాను నన్ను.
అదే తెలుగు టీచర్ వాళ్ళ తెలుగు టీచర్
చెన్నై అన్న రేపు నా బొడ్డు కావాలి. అయిపోయినా రా.
ఎవరు
బాయ్.
ఆ భయ్యా మొత్తం దిగత్తున్నా నడికే స్టైల్ మొత్తం మొత్తం బయట ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు ఇగో.
ఏ ఫ్యాన్స్ అట మొత్తం ఫ్యాన్ బేసింగ్ ఇట్లా పెంచుకున్నాడు అన్నమ్మ, ఇట్లా పెంచుకున్నాడు.
మోర్ల కొంచెం ఘోరంగా దూరం ఉన్నారు ఫ్యాన్.
మోర్లో గిట్లా గిట్లా దుంకేటప్పుడు గిట్లా ఓ ఇట్లా
అరే ఏ క్లాస్ ఏ క్లాస్ రా నువ్వు?
నేనా చెప్పు నాన్న.
ఏ ఏ క్లాస్ నువ్వు?
అట్లా కాదు అట్లా కాదు అట్లా.
అడైతే ఒకటి ఉంటాడు అన్నమాట. ఏ క్లాస్ అంట అంటాడు.
నేను ట్రై ఇట్లా. ఇప్పుడు అయితే మన మలేష్ అయితే మంచి తినిపిస్తున్నాడు అనమాట.
గాయస్ నేనైతే ఒక ప్లాన్ అయితే వేసేసిన అనమాట. ఏంటంటే మజాలా మోషన్ టాబ్లెట్స్ వేసి ఇంక ఇద్దాం అనుకున్నా, కానీ అయితే ఇంకైతే అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఆ వీడియో తీసిన అనమాట, కానీ అన్ని అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పేసి పెట్టలే. వీడియో తీసి
ఏం చేద్దామంటావు మరి? గట్టి విగ్దాం. ఈ తమ్ముడేమో అంటుండు మొత్తం,
మోషన్ గోల్ వేసేసినాం మొత్తం. ఇంక కొంచెం అయితే మోషన్స్ అయ్యేటి,
కానీ మళ్ళా కదేమో
మోసంగా దయ దొడ్డి
మోషన్స్ అయ్యేటి.
మొన్న మళ్ళీ
Hello hello to old Bazaar.
చలో
Hello
Eat more eat more బోల్తే, ఈట్ మోర్ బోల్తే,
it more
ఊరు బజార్ కాడ ఎక్కడ
it more
eat more.
ఇలా ఏం చేస్తున్నాడు?
మండి తినడానికి పోతున్నాం.
మండి
మండి మండి
బైక్ ఏమైంది? బైక్ బుల్లెట్
ఓన్లీ
ఛార్జింగ్ లేదు.
అయినా బుల్లెట్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బైక్ అన్నా? ఏం బైక్ రా ఇది? ఎలక్ట్రిక్. మరి అన్న బుల్లెట్ అంటున్నాయి రా.
ఏంటి అట్లా వస్తానా బుల్లెట్ బాగా
ఓ దాని సైలెన్సర్ పెడితే బుల్లెట్ అవుతుంది అన్న. అందరు
ఏదో పట్టుకుంటారు సైలెన్సర్ పెడతారు.
మొత్తం పాట పాట ఆడుతుంది సౌండ్.
మీ అమ్మ
చెర్రీ రాజా మోడల్ ఇగో సిగ్గుపడుతుండ చెర్రీ. చెర్రీ గాయస్ అక్కడికి పోయినాక వీడియో తీస్తా.
పిచ్చాడు మనోడు, వీడే పిచ్చాడు.
అప్ప
ఇప్పుడు ఎటు రైట్ సైడ్ పోనే అన్నా? రైట్ సైడ్
రైట్.
మేము కొత్త అంకుల్ ఇక్కడికి.
మీరా? మనోడు పాతనే
మొత్తం ఎట్టి మొఖాలు వేసుకొని చూస్తుర్రు, ఎట్టి మొఖాలు దాచుకుంటున్నా వాడ పిల్లలు. బస్ స్టాండ్ నాకు పైసలు వస్తాయి.
ఎంత ఉన్నాయి దగ్గర ఇప్పుడు? ఐదు వందలు. నిజం చెప్పు.
ఏప్రిల్ ఫోర్
ఏదెత్తానన్నావుగా? వెయ్యి అక్కడి
తెలియదు వస్తాను నాకు
బయట నుంచి వచ్చి పోవడానికి ఫోన్ పోతే
పైకి అది సందులో
ఆ, ఆ.
ఓల్డ్ బజార్ అన్నాడు.
ఎవడున్నారన్న?
నువ్వే.
నేనే
అయ్యో నాకు గుర్తుకులే అన్న. ఓల్డ్ బజార్ అన్న,
ఓల్డ్ బజార్ కాడ ఎక్కడ ఉన్నాను, అందుకే నేను అడుగుతాను.
ఓల్డ్ బజార్
మరి ఇది ఏమంటారు రాజు చౌక్
రాజ్యం
ఇదే ఇదే
ఇదే ఇదే ఇట్మోర్.
ఇదే ఈట్ మరో అదే.
మళ్ళా షాక్ అవుతాడు. ఎన్నిసార్లు వస్తున్నారు రాబాయ్ మీరు?
గైస్ ఇప్పుడు పోయినాం కదా, ఆయన రియాక్షన్ ఎట్లుంటుంది అంటే మీరు ఎన్నిసార్లు వస్తారని అంటారు.
డైలీ వస్తారా మీరు?
ఒకసారి
ఓల్ రాళ్ళు
నువ్వు వీడియో తీస్తున్నావా?
friends, we are friends guys.
video.
ఎవరో తెలియదు రోడ్ మీద అయితే హాయ్ బ్రో అంటుండు, కానీ నేనైతే వీడియో తీయాలి ఆయన. అరే video forgot, I forgot it.
Famous అయిపోయినా నువ్వు, ఫేమస్ అయిపోయినావు.
Famous అట.
అరే let's go.
This is a eat more.
ఇస్తావా నడుచుకున్నావా?
ఊరుకుంటా పంపా.
అంటే ఫస్ట్ డైలీ కస్టమర్ మీరు?
డైలీ కస్టమర్ ఆరా, డైలీ కస్టమర్ మనం. We are daily customers, we are daily customers,
అరే ఇలా పెద్ద ఉంది.
we are daily customers.
వీళ్ళు అద్దరు అటుకుందా?
ఏ ఇదే మంచిగా ఉందిరా పెద్ద.
అరే పెద్ద ఉంది వచ్చి ఇలా
అరే కొట్టుకోకుర్రా.
ఉందేనా? ఆడనే చేసినా.
అప్ప
అగో ఛార్జింగ్ పెట్టుకున్నది అందుకుంది కదరా ఇక్కడ.
అది తెచ్చుకోలేరు cable.
Come here.
Please can you come here.
అరే విద్య అక్క నమస్తే.
అరే ఏమున్నారా భయ్ మీరు, తిట్టు తిట్టుకుంటారా? అరే ఈ రా అది కటనే
వాడేమో అట్లా అన్నాడు. ఇప్పుడు ఏదో ఆడతా.
గంతేరా, అక్కడికి స్టాప్. అంత పిచ్చోళ్ళు తిరిగేస్తారు గాయస్.
అంత అరే ఏ మటన్ ఇట్రా ఇలా వండుకుంటున్నాం ఇచ్చి పాడే
అరే ఇలా వండుకోవచ్చు.
అరే సూప్ వచ్చినాక సూప్ మిల్లు తెల్ల పోసుకుంటావురా.
జేబులా.
సూప్ అయితే జే సూప్ తీసుకొని జేబులో పోసుకుంటాడట.
సూప్ అద్దారే, సూప్ వద్దు.
అరే సూప్ మిల్లుతో జేబులో పోసుకోవచ్చురా, జేబులో పోసుకొని ఇంటికి పట్టుకో.
అరే మీరు ఇటు మొరకు వచ్చింది తినడానికా పండడానికారా?
అదో గిడ సన్నం గాయస్ గిజ్జుడు
చూసి మూలకు నొక్కేసి ఈడ అన్నారు.
ఏంట్రా మంచిగా వండుకోండి, మంచిగా వండుకోండి.
గాయస్ గిజ్జుడు కనబడుతున్నా నేను
కనబడుతుంది.
అరే ఎక్కడున్నారే చెక్క నీవు?
చికెన్ ఫ్రై తీసుకుందాం.
కనబడుతున్నా.
సరే మండి ఇది ఉన్నదంట మళ్ళా
నమస్తే గాయస్.
మటన్ చూసి మండి
మటన్ చూసియా తొక్క నీకు రానే రాదు.
మరి
వస్తుంది. ఎంత ఎంత తెచ్చినావు?
ఐదు వందలు.
కే కేరా వన్ కే
అరే మజాకులు ఆడా చెప్పు. ఏప్రిల్ ఫూల్ రెండు వేలు. రెండు వేలు. ఏప్రిల్ ఫూల్ వెయ్యి. ఏప్రిల్ ఫూల్ రెండు రూపాయలు.
తీరా చెప్పురా.
ఏ చెప్పురా ఏదో ఒకటి నిజం చెప్పు. అక్క అక్క
ఆగా ఏం తీసుకున్నావు?
ఒకటి ఉందా అడుగుదా.
చికెన్ సిక్స్టీ ఫైవ్ మండి. చల్
అరే చెర్రీ మన ఇద్దరం కలిసి మటన్ చూసి మండి వేసుకున్నాం.
మటన్ చూసి మటన్ చూసి
మన ఇద్దరం కలిసి చికెన్ తీసుకున్నాం.
చూడు గైస్ ఎట్లా చేస్తారు,
మటన్ ఫ్రై వద్దు, మటన్ చూసి తీసుకో.
పిచ్చోడు చేస్తాడు పిచ్చోడు.
నిన్నటిది మటన్ చూసి
ఏమ పిచ్చోడు.
అది గీరా మొత్తం మటన్ గీతోని.
అరే
వీళ్ళేమో డిస్కషన్ చేసుకుంటారు గాయస్.
ఏది తీసుకున్నాం ఏది తీసుకున్నాం ఏది తీసుకున్నాం రా?
చికెన్ చూసి ఈ చికెన్ టిక్కా మండి అడుగుదాం.
చికెన్ సిక్స్టీ ఫైవ్ మండి తీసుకున్నాం.
ఫిష్ మండి అడుగుదాం.
ఏ ఫిష్ ఫెయిల్ మొన్న తిన్నాం కదరా.
ఫిష్ ఎగ్ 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 ఏడున్నది? అరే వెజ్ రా.
వెజ్ అయ్యో వెజ్
పన్నీర్ అట.
ఏం మటన్ మండి ఇష్టం.
ఓజోన్లోకి వచ్చింది మన మాట.
చెర్రి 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 ఒకసారి గట్టి దా రే దా
చలో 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 చలో
అక్కడ వీడియో ఏ అరే అద్దు అరే కూర్చోనారా చిల్లర చిల్లర దెంగుతూ
మీరు రాకుండా తింటుర్రు.
బీరా స్ప్రైట్ రే.
ఏంటిది?
చలో లేతావా? వీడు నా మీదకే లేస్తాడు. మోసాడుతుంది అని చెప్పేసి పెడుతున్నా, లేకపోతే పొట్టు పొట్టు కొడతా.
వెళ్ళనట్టుంది ఎప్పుడు ఇంత దీనిలోనా పెట్టి పెట్టి బాగా పెద్ద అయింది బ్రో.
అయిపోయింది కదా మొత్తానికి అయితే నా రెండు బొంకటలు నాలుగు మనుషులు అయితే రెడీ అయ్యాలి.
ఏప్రిల్ ఫూల్
తీ తీనండి
होताच
తీన్ తీనట తీనొచ్చి తీయట
జర్రా
జర్రా
తీనోన్లీ తీయట. ఏం what a Hindi talking.
జరుగురా
అరే this is soup, let's we drink.
ఇద్దరు బాయ్ నీకు బాగానే వచ్చినాయి.
వచ్చినా చూడు, పీస్ వచ్చినా చూడు.
పీసులు రావురా.
నీకు అద్దా మరి ఎందుకు ఇస్తున్నావురా?
అరే చెక్కేళ్ళు తాగారు కదరా,
అరే నాకేంద్రా మళ్ళీ two hundred percent Surf two hundred percent Surf.
తాగిన తెల్లారి మొత్తం వెనక
మొత్తం బాత్రూంలో మొత్తం దన్ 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 ఎక్కే లోడింగే మాటికే లోడే కదంటే వచ్చింది.
సర్ఫ్లీలు
పెట్టానా? ఇది
పెట్టరా.
పాంచ్.
గాయస్ ఇది పోయేటప్పుడు జేబులో పోసుకొని పో- ఇదైతే పోయేటప్పుడు జేబులో పోసుకొని పోతాడట. అరే అవుతా గాయస్, జేబులో పోసుకొని పోతాడు, అవుతుందా అవద్దు తెలియదు.
అరే ఎట్లా పెట్టు, నాకు కూడా కావాలి.
ఇట్లా పెట్టు. ఇగో గి- ఆ, ఇట్లా పెట్టు. ఆ. ఇవన్నీ క్లోజ్ చేయి, ఒక పక్క తప్ప. ఈ స్టేట్ పెట్టు. అరే ఇది ఈ నీళ్ళ బాటిల్ క్యాప్ పెట్టి ఆయన పోయినాయి అనుకో.
పోరాలు పోరాలు నేర్చుకుంటారు. ఏమైందిరా?
ప్రేమ పక్షులు లవ్ సింబల్ వేసి.
ఎక్కర్రా?
ఓ ప్రేమ పక్షులు.
అవి కనబడదు.
ఇప్పుడు ఒకళ్ళు పోవాలి దెబ్బ పెడతారు.
ఇది దీని మీద ఎట్లా కానీ అంతలేడు రైడు.
అరే సార్ ఆరా చెర్రీ పట్టుకో, గేమ్ పట్టుకోరా చెర్రీ, చెర్రీ పట్టుకోరా, పట్టుకో. చెర్రీ ఇట్రారా, ఇట్రా.
కమింగ్.
అరే ఇట్రారా, ఇటు పోతున్నావురా
అరే ఈ టేబుల్ పక్కకు పెట్టు అన్న మంచిగా.
చెర్రీ? అరే
వాడు చదువుకుంటాను సామాన్లు. ఏ సామాన్లు
చెర్రీ ఇట్రా, లోపల లోపల రా, ఇంకో చెప్తా. అరే పాపం గైన అయితే వేరేటోళ్ళకి తండ్రి ఈడ ఎగిరి ఎగిరి ఎగురుతుండు.
ఇది ఎందుకు గలకి
అరే వాళ్ళకి రాదు, మనం కాదురా, ఎందుకు ఇస్తున్నావు అంత దాన్ని? గైస్ చూడండి, వాడు వాడు ఉండి మొత్తం
రారా ఇది
చెర్రీ దావా దిల్లకి వద్దుండు. అరే నువ్వు ఇది ఎక్కినా కానీ నా అంత హైట్ ఉండవురా, చూసుకున్నావా? ఇదా పట్టుకోరా పట్టుకోరా, దూరం నుంచి వెళ్ళాడు, దూరం నుంచి వెళ్ళు.
అది దానికన్నా ఇద్దే బాగా పెద్ద ఉందిరా.
అగ్గ.
తమ్ముడుగో
అరే గవి మీద కక్కుతురా.
చెర్రీ నడరా, ఎందుకు ఎత్తున్నారా? గైస్ ఓలో ఓలో ఏమేమి తెచ్చుకున్నారా మండి, ఏమేమి మండి అని చెప్పేసి చూస్తున్నావు.
ఇది చికెన్, అది మటన్.
కాదు ఇది
అది మటన్, ఇది చికెన్ రా.
ఈ చికెన్.
నేను చెప్పలే.
నెక్స్ట్ ఆచరి that order కరో.
మటన్.
హ్యాండ్ వాష్.
ఏ అందరు నడు. ఇంకేమన్నారు చెప్పండి ఫస్ట్.
ఇంకా క్యాంపా.
క్యాంపా పది రూపాయలు.
నాలుగు క్యాంపలు.
పది రూపాయలు.
గైస్ మొత్తం ప్లేట్లు వచ్చేసినాయి కుమ్ముడే. ఇగో ఇక్కడ ఒక ప్లేట్, అయ్యో ఇక్కడ ఒక ప్లేట్ మీద పెట్టరా.
మూడు అనేదిరా.
మొత్తం మొత్తం ఇచ్చి పడదప్పుడే.
అంటది.
చికెన్ అయితే అస్సలు మంచిగా లేదు.
చికెన్ మంచిగా లేదని తింటాడు గాయస్ వీడు. పిచ్చి కుదిరితే ఆయన ఉంటాడు.
ఏంది మరి చికెన్ అసలు అస్సలే మంచిగా లేదు.
వీళ్ళు బంద్ చేసుకున్నాడు.
కళ్ళు కనబడుతుందా? కనబడుతుందా? వీడియో ఆన్ చేసింది
కానీ పిచ్చి కుదరని ఆపేసినట్టు నచ్చి
గైస్. నిమిషంలో ప్లేట్ తిన్నాం, అర్ధ గంట అవుతుంది, ప్లేట్ ఇంకా కంప్లీట్ కాలేదు.
ఈ చూతగాలు ఇప్పుడే కంప్లీట్ చేసారు గైస్, అందుకే ఊరుతారు గైస్. ఈ పిల్లని తెంగితే ఈడు ఒక్క రూపాయి పెట్టాడు గైస్, ఒక్క రూపాయి పెట్టాడు గైస్. వీడైతే మొత్తం ముసలోడు, ఈడు ఒక్క రూపాయి తెంకరాడు. ఇట్లా ఇట్లా
వాటర్ బాటిల్ జాన్ నేడు. అరే మస్తు ఇస్తున్నారు అర్జున్ రెడ్డి సినిమాలు ఇస్తాడు వేసిన వాడు తాగి ఇట్లా మంది ఫీలింగ్ వస్తుంది వచ్చి నీకు. మేమందరం థమ్స్అప్ తాగుతుంటే తాగుతారా?
అది తీరా నీ నీ చేతిలో బాటిల్ క్యాచ్ నాకు నాకు Catch catch.
అరే తాగుతావు. అరే నువ్వు అరే నేను తాగుతాయిరా నువ్వు అంత నా నీకు ఓ పడుతున్నారు.
ఏ నేను ఇప్పుడు అయితే చేతులు అడుక్కోతాను. బొక్క ఇంటి ఇస్తావేనా అంటాను.
ఏంటి ఏంటి
జరైతే కారా?
కనపడతలే నీ నీ ఫేస్ కనపడతలే.
గిల్లు కొంచెం పోద్దామారా?
అరే గిల్ల నూనె చూడరా.
థమ్స్ అప్ రాది,
చీ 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 టేస్ట్
దానిలో నూనె ఉంది, దీనిలో థమ్స్ అప్ ఉంది. చీ చీ జీ జీ
అరే సేమ్ కలర్ అయిందిరా, సూప్ కలర్ అయిందిరా, సూప్ కలర్.
మైనస్.
అరే అరే మన నిర్ముఖేస్తాను వీళ్ళు.
గీ సూప్ లెక్క
ఆ సూప్ అదే వేరేది, అది వేరేది.
అవు సూప్ గాయస్
అరే అది తీసుకురా, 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 దీనిలో తీసుకురా.
గాయస్ చూడు రీ సూప్ లెక్క వెళ్ళింది.
పెట్టు దానిలో పెట్టు.
అగో సూప్లో మనడు అగ్గో థమ్స్ అప్ పోసిండు గాయస్.
అదే
తాగి తాగి చూస్తాడట. అచ్చి చెంపుది అవి ఎట్లా కలుపుతున్నావు చూడు అనుకుంది.
ఆయన మర్చిపోతుండు. ఆడ ఐఫోన్ ఉంది, ఐఫోన్.
ఇలా పీసులే.
చీ నీ బతుకు ఎందుకురా, మొత్తం తాయిన తిరిగి ఎత్తుండు అయితే.
ఆయన ఫోన్ చేసుకున్నా.
ఇప్పుడు చూడండి మొత్తం అయితే తినుడు అయిపోయింది, చేలో పోతున్నాం. ఇక్కడ ఇక్కడ చెర్రీ అని చెప్పులు ఉన్నాయి, మొత్తం కిందికి అయితే నూకేద్దాం. చెర్రీ చెప్పులు పీక్తే చెప్పులు అయితే నూకేసిన. ఆడు ఇప్పుడు వస్తాడు, అల్లీడు ఆడు ఎక్కడ ఉన్నాడు. చెర్రీ అలాగే చేపలు నేను చూస్తారా అక్క? సోపులే అక్క.
సోపు కింద ఉంది.
ఆంటీ
స్వీట్ సోప్ పెట్టనా?
కావాలి స్పీడ్గా మస్తు
అదురుతుంది.
అంతే స్పూను కావాలి అట్లుంటుంది.
గివే కావాలి మాకు, మస్తు ఉంటాయి.
మంచిగా లేదా?
చెర్రీ అని చెప్పులు అయితే ఉండవు
ఒక్కొక్కటి వేసుకోవాలి.
కాదు, అపోలో అది
అపోలా
అపోలో స్కూల్ ఆడు.
ఆల్పోసే
మా తమ్ముని చెప్పులు అయితే దాపెట్టా. అరే జర్రా,
అరే ఎందుకు పడేస్తారు? అక్క మట్టి ఇచ్చింది.
ఇంకో జేబులో వేసుకో, ఇంకో జేబులో వేసుకొని నేను అడిగినప్పుడు, ఇంకో జేబులో వేసుకొని నేను అడిగినప్పుడు కట్ట కట్టుకున్నా.
డబ్బులు కమ్యూనిటీ తీసుకున్నాం మనం. బిల్ అయితే సెవెన్ ట్వంటీ సిక్స్ అయిందనమాట. మొత్తం ఈడ పెట్టుకున్నాడు బిల్.
అరే అరే గడువు పగ్గిన కాడ గప్పింది
గాయస్ ఇప్పుడైతే మెగా మార్ట్కి పోతున్నా, మెగా మార్ట్ చూపెడతా. ఆ క్లోజ్ చేసి లేదు, క్లోజ్ చేసి లేదు, ఏప్రిల్ ఫుల్.
ఏడుకోనరా
ఒక అదే మెగా మార్ట్.
అని అయ్యమాట.
గాయస్ దీనిలో అయితే మనకు అన్ని వస్తువులు అయితే దొరుకుతాయి. వచ్చేయండి. ఈట్ మోర్ కింద నుంచి ఇలా చక్కగా కిందికి వచ్చినాం అనుకో, ఇక్కడ మెగా మార్ట్ ఉంటుంది.
ఇంకో షాజహాన్
అదే అలా వీడియో కాల్ అన్ని దొరుకుతాయి.
ప్రోడక్ట్స్ చూపెట్టద్దు అంటాడా.
ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ పక్కకి అని చెప్పు.
గిదే గిదే మెగా మార్ట్ వచ్చేయండి, ఖాళీ మంచి మంచిగా ఉంటాయి. వచ్చేసి ఏది ఉన్నా అని.
మా జేలో చూసినా మా జేలో సోంపు.
ఇంకో
పట్టుకో వీడియో. షాప్ ఉంది.
డ్రోన్.
నా.